ఇప్పుడు లక్కీగా ఈ సీజన్లో వచ్చింది.
ఇది ఈ పడ్డది ఎన్ని సైజు వాళ్ళకి బ్రో?
ఇది ఇరవై ఐదు నెంబర్ అంటారు, చిట్టారు కాదు.
చిట్టారా బొటారా?
ఇదిగో ఈ అది చూపుడు వేలు ఉంటుంది కదా, చిట్టారు అదా ఇరవై ఐదు కదా, చిట్టారు అంట.
చిట్టారేలే, చిట్టారే. ఇప్పుడైతే మన చేపల కూరలకి మామిడికాయ చెట్లోనే కాస్తుంది. ఇదైతే పునార్ పనస అనే రకం, బాగుంటుందంట చేపల కూరలకి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
అబ్బా పుల్ల పుల్లగా కమ్మగా ఉంది టేస్ట్. Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు అయితే హానాక్ బ్రో వాళ్ళ ఊరికి వచ్చాం. మేము వచ్చిందైతే ఆయన కోళ్ళు ఇస్తానన్నాడు, అందుకని హానాక్ బ్రో కో నాటుకోళ్ళు మామూలు ఆర్గానిక్గా తిరిగినట్టు తీసుకుందాని వచ్చాం. కాకపోతే ఇక్కడికి వస్తానే మాకు ఈ సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాము ఆ ఫిష్ల కోసం.
బ్రో మార్చేసాడు.
మనకు మన దగ్గర దొరకట్లే ఆ చేపలు, అంతరించిపోయినాయని చెప్పాను కదా.
అవును,
వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు పడ్డాయి. సడన్గా ఇక్కడికి వచ్చి చూసి అన్న అయితే చెప్పాడు ఇక్కడ బొమ్మడాయిలు ఉన్నాయి తీసుకుంటారా అని. మేము ఆల్రెడీ వాటి కోసం తపన పడుతున్నాము.
ఒకటిన్నర సంవత్సరం నుంచి వెయిటింగ్లో ఉన్నాం.
ఇంకా ఇంకా ఇవి చూసి అప్పుడే ఫ్రెష్గా వల్లోంచి తీస్తూ ఉన్నారనమాట, చెరువులోంచి తెచ్చి.
చాలా అదృష్టం బాగుంది మీకు.
ఇప్పుడే అయితే మనం పోయి ఆ బొమ్మడాయిలు అయితే తీసుకుందాం. ఏం బ్రో, ఎప్పుడు పడినట్టు ఉంటాయా బొమ్మడాయిలు?
ఏ ఏ బొమ్మడాయిలు ఇప్పుడు ఫ్రెష్గా బతుకున్నాయి కదా కొన్ని.
ఇప్పుడే పట్టి తెచ్చారంట.
ఇప్పుడు బతుకునే వలస్తున్నారంట, మనం కూడా వెళ్ళి అయితే చూసి తీసుకుందాం. ఏం బ్రో, సరే పదమా.
ఓకే,
వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి హానాక్ బ్రో అయితే ఇక్కడ తీసుకొచ్చాడు మమ్మల్ని.
ఓకే,
బొమ్మడాయిలు ఇప్పుడే వీళ్ళు చెరువులోంచి పట్టి వల్లోంచి తీసి దీంట్లో అయితే వేస్తూ ఉన్నారు.
అదో అక్కడ జల్లలు కూడా
జల్లలు ఇవంతా వేస్ట్ అంటే ఇవన్నీ ఎండేస్తారు, ఇవన్నీ సేల్ అయ్యేటి, ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి ఈ జల్లలు.
ఆహా, ఈ ఫ్రెష్గా ఉండేటివి అవి ఒకరంతా ఉదయాన్ని పడి ఒకరంతా నలిగినట్టు.
జల్లలు అవి ఆ చేపలు డ్యామేజ్ అయిపోతాయి ఉదయానని కాదు. ఇసుకపూరి చేప అనేది అంటే వీలైనంత వరకు అది మెత్తగా అయిపోద్ది. అది ఈ ఈ ఫ్రెష్గా ఉండయి, ప్యాన్ అంతా ఉండయి జల్లలు.
ఇవి కూడా ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ ఇవి దొరకడం చాలా కష్టం, మామూలు దొరకవు.
ఇవి కూడా చాలా కష్టం బ్రో వీటిని.
ఇట్లా ఏం చేస్తారనా?
ఇవి హోటల్కి వేసేస్తారు టౌన్లో, సిటీలో, నెల్లూరు సిటీకి హోటల్కి వేసేస్తారు వీటిని.
ఓకే ఓకే, ఇప్పుడు మనం అయితే ఒక కేజీ తీసుకుందాం.
చాలా ఫ్రెష్. యా తీసుకోండి, దొరికేది చాలా కష్టం బ్రో.
చాలా చాలా కష్టం.
మీ అదృష్టం చాలా బాగుంది.
మేము రెండు సం మధ్యాహ్నం సంవత్సరం నుంచి మనం ఇవి కనబడలేదు కదా మనకు.
అవును, మనకు మన సైడ్ దొరకట్లా ఇప్పుడు అవి.
సంవత్సరం నుంచి ఎక్కడా కనబడలే అసలు.
మీ మీకే కాదు బ్రో, మాకు దొరకట్లేదు ఇవి.
అవునా?
ఇప్పుడు లక్కీగా ఈ సీజన్లో
ఓకే ఓకే,
ఇది ఈ పడ్డది ఎన్ని సైజు వాళ్ళకి బ్రో?
వచ్చింది. ఇది ఇరవై ఐదు నెంబర్ అంటారు, చిట్టారు కాదు.
చిట్టారా బొటారా?
ఇదిగో ఈ అది చూపుడు వేలు ఉంటుంది కదా, చిట్టారు అదా ఇరవై ఐదు కదా,
చిట్టారేలే, చిట్టారే.
ఇరవై.
చిటారంట చిటారంట
ఓకే,
చిటారాది పడ్డట్టు ఇవన్నీ
బొమ్మడాయిలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. సైజులు కూడా పెద్ద పెద్ద మదన్నవి, మంచి సైజులు
మంచి సైజులే. ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటిని తీసుకెళ్ళిపోతున్నాము ఇంక ఇంటికి. మనం మన ఊరికి పోయి బొమ్మడాయిల పులుసు అయితే చేద్దాం మన స్టైల్లో.
బొమ్మడాయి పులుసు రాగి సంగట్లే.
మనం మన తోటలోకి అయితే తీసుకొచ్చేసాం బొమ్మడాయిల్ని.
బొమ్మడాయిలు.
ఇప్పుడైతే మన స్టైల్లో నెల్లూరు బొమ్మడాయిల పులుసు అయితే చేద్దాం. ఈ రోజు అయితే ఎవరు లేరు చేపల పులుసు తెలిసిన వాళ్ళు, మేమే చేస్తున్నాం. ఇంతకు ముందంతా వీళ్ళ అత్తమ్మ అమ్మో చిన్నగా వాడు అట్ట చెప్తుండ్రు.
ఎందుకు తెలియదు నాకు తెలుసు నేను.
ఇది ఫస్ట్ టైం అయితే చేస్తున్నాం సొంతంగా. మామూలుగా అయితే వీళ్ళ అత్తమ్మ కానీ ఎవరెవరు చెప్తా ఉండేది, అందుకని అంత బాగా వస్తుంది ఇది.
అవును, బొమ్మడాయిలు అయితే నీట్గా క్లీన్ చేసుకుందాం. వీటి తలకాయలు కోసేసి లోపల ఉన్న పేగులను అయితే బయట తీసేద్దాం.
మరి చెన కూడా ఉన్నట్టుందా? కాదులే, ఇది ఎట్ట తోమాలో కూడా తెలియదు మాకు. మాకు వచ్చిన పద్ధతిలో దోంతున్నాము. ఒరేయ్
ఇంకా మనం తోమల పొట్టలో పేగులు తీస్తూ ఉన్నాం.
సగం సగం చేప వెళ్ళింది. ఇలా తీసేస్తా ఉన్నాం. ముక్కలు బాగా వేసాము, గుచ్చుకుంటున్నాయి బాగా. బొమ్మడాయిలు అందరూ బాగా ఇష్టపడతారు కానీ ఇది ఒకరంత కష్టంగా ఉంది ప్రాసెస్.
ఇంతకుముందు అంతమ్మా
ఇదిగో ఏడున్నాయి చూడండి ముళ్ళులు, పైరు మిషన్లు ఉంటాయి కదా కోసేటివి అట్టున్నాయి. ఇగో
ఏమదన్నా, ఇంతకుముందు అంతా ఇంట్లో చేసి ఇచ్చేస్తున్నారు కదా మనకు, అందుకని మన కష్టం తెలియలే.
రెండు ముళ్ళు ఎట్టున్నాయి. మేము ఇంకా మా వల్ల కాల అవి తోమడానికి హానాక్ బ్రోకి అయితే ఫోన్ చేసాము. ఆయన ఉండి బూడిదేసి తోమితే నీట్గా వస్తాయని చెప్పాడు.
తోమని చెప్పాడు.
ఇప్పుడైతే ట్రై చేద్దాం అలాగా.
ఎత్తుకో ఎత్తుకో చేపలు ఎత్తుకో. ఇది తోమేసా.
ఇవి కూడా బాగా నీట్గా తోమడు పాలేవురా, నాకు తెలియదు కదా పట్టుకునేదానికి వాటంగానే ఉన్నది.
ఒరే సూపర్గా వస్తుందయా చూడు, తెల్లగా వచ్చేసి. కానీ ఒక్కొక్కటి ఒక్కటి తోమాల.
అంతే కదా, అన్నీ ఒకసారి ఆడదాం వెళ్తాం.
బొమ్మడాయిలు అయితే నీట్గా క్లీన్ చేసుకొచ్చేసాము. ఇంకైతే వీటిని కూర చేసుకుందాం. బొమ్మడాయిలు పులుసు చేసుకునే ముందుగా అయితే సట్టి పెట్టుకుందాం. కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. అయితే కొద్దిగా వేసుకుందాం.
ఎర్రగడ్డలు అయితే కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుందాం. కచ్చా పచ్చగా దంచుకున్న తెల్లగడ్డలు అయితే కొద్దిగా వేసుకుందాం. నెల్లూరు సీక్రెట్ మసాలా చేపల పులుసులోకి ఒడుము అయితే కొద్దిగా వేసుకుందాం.
అట్టని ఎక్కువ వేయకూడదు, ఇది మళ్ళీ మూడు వాసన వచ్చేస్తుంది, మితంగా వేసుకోవాలి.
పచ్చిమిరకాయలు అయితే కొద్దిగా వేసుకుందాం. సన్నగా దొరుకున్న టమోటా ముక్కలు అయితే కొద్దిగా వేసుకుందాం.
టమాటాలు వేగే లోపల మనమైతే చింతపండు పులుసు రెడీ చేసుకుందాం.
మెత్తగా పిసుకున్న చింతపండు పులుసులోకి కొద్దిగా కారం అయితే వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందాం. కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకుందాం. బాగా కలిపెట్టేసుకోవాలి, అంతా బాగా కలిసిపోవాలి నీట్గా.
చూడరా
చూస్తాం, కరెక్ట్గా సరిపోయింది. చింతపండు పులుసు, కారం, ఉప్పు, పసుపు అయితే కలుపు చేసుకున్న పులుసు అయితే పోసుకుందాం. చేపలు ఉడక ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే కొద్దిగా పోసుకుందాం. కొద్దిసేపు మూత అయితే పెట్టుకుందాం.
ఇప్పుడైతే మన చేపల కూరలకి మామిడికాయ చెట్లోనే కాస్తుంది. ఇదైతే పునార్ పనస అనే రకం, బాగుంటుందంట చేపల కూరలకి. చూద్దాం పులుసు తెల్లుంటుందేమో. కాలుతుంది, చల్తా ఉంది. కొద్దిసేపట్లో అయితే మనం చేపలు అయితే దీంట్లో వేసేసుకుందాం. బొమ్మడాయిలు అయితే ఎక్కువసేపు ఉడకబలేదంట, తక్కువసేపే సరిపోద్దని చెప్పారు. కొద్దిసేపు వేసి కూర రెడీ అయిపోద్ది.
ఇంకైతే మనం బొమ్మడాయి ముక్కలు అయితే వేసేసుకుందాం. ఒక్కరంతట కలిపెట్టి వదిలేద్దాం.
ఇప్పుడే కలిపెట్టాలి, మళ్ళీ ఉడికిన తర్వాత కలిపెడితే చేపల కూర జనకూర అయిపోద్ది, ముక్కలు ముక్కలు అయిపోతుంది. కొద్దిసేపట్లో బొమ్మడాయిల కూర అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం.
ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. ఫ్రెష్గా చెట్లో కోసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందాం.
మదన ముందుగా చెప్తున్నా, ముట్టి నాకు
ఏదైనా తిని ఈరోజు.
మా అత్తమ్మ చేసిన సీక్రెట్ మసాలా ఇదైతే చేపల్లో అయితే కొద్దిగా వేసుకుందాం.
ఇప్పుడైతే గెంటి పెట్టకూడదని ఇలా అయితే కలుపుతున్నాం. ఈరోజు మసాలాకు కనబడలా.
అంతేనా?
ఇప్పుడైతే ఒకసారి దాన్ని తిప్పుకుందాం కింద మాడకుండా. ఓకేనా?
ఉడికిపోయింది.
మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బొమ్మడాయల పులుసు ఇంకైతే దించేసుకుందాం. మామూలుగా రాలేదయ్యా ఈరోజు బొమ్మడాయల పులుసు మాత్రం. కాసేపట్లో తిందాం.
ఏం మదన్న ఏం చెప్పావా?
బాగా వచ్చింది.
అట్టుంటుంది మనతో.
అన్నంలాగా ఎట్లా ఉంటుంది చూద్దాం. ఈరోజు అయితే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇదిగోండి మధ్యలో హర్ష.
ఏం హర్ష,
వీళ్ళిద్దరికీ అయితే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. దాని పేరు క్రియేటర్ బై పీజే అనే ఛానల్. మీరు ఒకసారి వీడియోలు చూసి ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే ఖచ్చితంగా.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
హర్ష తిను. హర్ష చేపల కూర ఎట్టుందో చెప్పు. మాదే
ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాం. వేడి వేడిగా కాలిపోతుంది.
బాగుంది.
తినకనే చేప తిన్నావా
బాగుంది హర్ష.
చేప తినలా.
హర్ష? నీకు వచ్చా చేపలు తినేది వచ్చా?
ముళ్ళు కూడా భలే మెత్తగా ఉడికిపోయిందయ్యా.
హర్ష ఫీలింగ్ ఏందే? నాకు భయం వేస్తుంది ముళ్ళు ముళ్ళు చేపలు ఎట్ట తినాలని. ఏందబ్బా విజయ్ అన్న ఒకేసారి తినేస్తున్నాడు అని ఫీల్ అవుతుంది. ఏయ్ తిను.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఉప్పు కారం అన్ని సరిపోయాయి.
సరిపోయాయి.
ఎటు వృద్ధి
బాగుంది మధు, సూపర్గా ఉంది. ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది టేస్ట్, చాలా బాగుంది.
ఫస్ట్ టైం మేము సొంతంగా చేయడం, మామూలుగా ఎవరెవరు చెప్తే ఇలాగ చేస్తానేమో కానీ చేపల పులుసులు ఫస్ట్ టైం అంటే ఇన్నిసార్లు చేసి ఒకరంత అనుభవం వచ్చి చేసాం.
అదిరి
కొరవన్నీ మేము సొంతంగానే చేసాం కానీ చేపల కూర ఒక్కటే కొద్దిగా అంత మా పెద్దోళ్ళని అడిగి చేసేది అనమాట.
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం నేనైతే చేపల పులుసు చేయడం చాలా బాగా వచ్చింది.
హర్ష నవ్వుతున్నాడు.
ఏ హర్ష బాగాలేదా?
బాగుంది,
బాగుందా?
హర్ష నువ్వు భయపెట్టి చెప్పిస్తున్నట్టుగా చెప్తున్నాడు హర్ష. హర్ష నిజం చెప్పెట్టండి.
నిజంగా బాగుంది.
నిజంగా అంటయ్యా.
మనకిష్టమైన ముట్టే.
బాగానే.
అబ్బా పుల్ల పుల్లగా కమ్మగా ఉంది ఆ టేస్ట్ మాత్రం. చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చేప అయితే భలే ఉంది. చాలా బాగుంది. ముళ్ళు కూడా నలిగిపోతున్నాయి.
ఈ రోజు అయితే బొమ్మడాయిల పులుసు చాలా బాగా వచ్చింది. మేము అంత బాగా చేస్తాం అనుకోలేదు కానీ చేయగలిగాము. ఇన్నిసార్లు చేసిన అనుభవం ఏంటంటే మా చేత చేయించింది.
అవును,
చేపల కూర అయితే అసలు బొమ్మడాయిలు కూడా చెరువులోటి కాబట్టి చాలా బాగున్నాయి టేస్ట్ అయితే.
చాలా అంటే చాలా బాగుంది.
రిజర్వాయర్ వాళ్ళు రిజర్వాయర్ అవి తొమ్మిది దగ్గరే ఒకరంతా కష్టపడ్డాము, ఇంకా మిగతాదంతా మామూలుగా చేసాము.
అవును,
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.